సభ గురించి చెప్పాను కదా, అక్కడ ఎవరు మీరు చూశారు, రాష్ట్రం మొత్తం సహజంగానే చూసింటుంది. ఎన్నికల సమయంలో వీళ్ళు ఏం ఏం చెప్తారో చూద్దామని చూసింటారు. I think టీవీల్లో చూసే ఉంటారు సభ ఏం మాట్లాడుతున్నారు అనేది. ఆ సభలో వైఫల్యం ఎక్కడ కనపడలేదో చెప్పండి మొత్తం సభలో. ఒకటి. రెండవది, ఎవరిదైనా పార్టీ సొంత సభల్లో పోలీసుల రోల్ ఎంత ఉంటుంది? ఒక స్ట్రైకో సమ్మెలాంటి చేస్తున్నో ఆగ్రహంతో ఎవరన్నా వస్తుంటే ఆపడానికి ఎక్కువ పోలీసులు బలానికో ఇది బల ప్రదర్శన ఇది చేయడానికి అవకాశం ఉంటుంది. నీ కార్యకర్తలు, నీ అభిమానులు మీరందరూ కలిసి పెట్టుకునే సభలో వీలైనంత వరకు ఫెసిలిటేట్ చేయడానికి ఉంటారు తప్ప మొత్తం కోటగోడలా కట్టుకుని ఉంటారా పోలీసులు? ఎక్కడన్నా ఉంటే అలవ చేస్తారా? అలా ఉండబోతే పోలీసులు మీ తాట తీస్తారని నేను ఎన్నిసార్లు హెచ్చరించలే chandrababu నాయుడు. రేపు వస్తాం అని తర్జని చూపిస్తా ఎన్నిసార్లు బెదిరించలే. వాళ్ళది వాళ్ళు అదే ఆడలేక మధ్యలో కూడా అందుకే వాళ్ళు ఈ మైక్ సిస్టమ్ సరిగా పెట్టుకోలేక, ఓ చిన్న మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోలేక అది తీసుకొచ్చేసి ఎవరి మీద నింద మోపడం అనేది ఎంత ఇదో అది తప్పించుకోవడానికి ఈరోజు ఒక, ఎందుకంటే ఆయన తిట్టింటాడు పిఎం ఇది పరువు పోయే పని అని, బహుశా తిట్టాడేమో, దానికోసం ఇవన్నీ కవర్ చేసుకోవడానికి ఇచ్చుకుంటున్నట్టున్నారు వాళ్ళు.
సార్, కడప ఎంపీగా షర్మిల గారు బరిలోకి దిగుతున్నారని బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. దానిపైన మీ రియాక్షన్ ఏంటి సార్?
ఇదే మంచిదే కదా. ఆమె ఆమె ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, ఎత్తిపోయిన రాజకీయ పార్టీ, దివాలా చేసిన రాజకీయ పార్టీ కాంగ్రెస్కు. దానికి వచ్చిన ఓట్ల శాతం లాస్ట్లో మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాం, నోటా కంటే తక్కువ. ఆ పార్టీ తరఫున ఆమె నిలబడితే నిలబడతారు. ఆమె ఎప్పుడైతే రాజకీయ ప్రస్థానంలో ఓ పార్టీ ఇంకొకటి ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో యాక్టివ్ అయ్యారో ఆమె ఆ పార్టీ నాయకురాలుగానే ఉంటారు తప్ప ఆమె ఆమె వాళ్ళ పార్టీ నిర్ణయం ప్రకారం తన నిర్ణయం ప్రకారం ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. దేనికైనా ఇటువైపు నుంచి ఇది ఒక రాజకీయ పార్టీ, ఈ పార్టీకి స్ట్రక్చర్ ఒకటి ఉంది, దీనికి మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంతో పాటు వాళ్ళ హోప్స్ తీర్చడంతో పాటు ఐదేళ్లు పరిపాలన కూడా చేసిన పార్టీ, దీని విధానాలు దీనికి ఉంటాయి. సహజంగానే ఎలక్షన్ వచ్చినప్పుడు పోటీల్లో దిగుతుంటారు, వస్తుంటారు, మేము మేము ఫేస్ చేస్తుంటాం. ఆఖరికి ప్రజలు ఏం డిసైడ్ చేస్తారనేది ప్రజాస్వామ్యంలో అల్టిమేట్ అక్కడ తేలుతుంది, బ్యాలెట్ బాక్స్లో తేలుతుంది. నీకైనా ఉంటుంది, నువ్వు అడిగినావు కదా, మీరైనా పోటీ చేయొచ్చు, వద్దని ఎవరన్నారు, అక్కడ పోటీ చేయొచ్చు, ఇంకోరైనా పోటీ చేయొచ్చు.
కేంద్రంలో బీజేపీ ప్రతిపక్షాలపైన ఈడీ కేసులు, దాడులు చేస్తుందనేది పదే పదే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి మాట సార్. ఇప్పుడు ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి అధికార పార్టీ పైన అలాంటి దాడులు జరుగుతాయని అనుమానాలు ఉన్నాయా?
మాకు సంబంధించినంత వరకు ఇతర పార్టీల్లాగా ఏదో ఆరోపణలు చేయాలి కాబట్టి నోటికొచ్చేట్టు మాట్లాడడము, ఇర్రెస్పాన్సిబుల్గా కామెంట్స్ చేయడము చేయము. ఎప్పుడు ఏది జరిగితే దాని గురించి అప్పుడు మాట్లాడతాం. ఆ జరిగిన దాంట్లో అలాంటివి ఏమైనా కనపడితే అలాంటి అప్పుడు దాని గురించి వ్యాఖ్యలు చేస్తాం. We are not analyst, ఏదో విశ్లేషకులాగా కూర్చొని కామెంటేటర్ లాగా మేమెందుకు చెప్పాలా? ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఈ ప్రయోజనాలకు భంగం కలిగినా, ఈ రాష్ట్ర ప్రయోజనాలకు ఏదైనా అవసరమైన సందర్భంలో, అలాగే మా పార్టీకి సంబంధించి ఏదైనా నష్టం జరిగినా, ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు చెప్పే చెప్తాం దానికి. ఇదిగో ఈ కారణాల ఇది జరిగింది, దీంట్లో కక్ష సాధింపు ఉంది, ఇంకొకటి అంటాం. మిగిలిన వాటి గురించో ఇంకెక్కడో జరిగిన వాటి గురించో వాటి గురించి మేమెందుకు మాట్లాడాలి ఇప్పుడు?
సార్, రేవంత్ రెడ్డి మొన్న కామెంట్ చేశారు, మొన్న విశాఖ వచ్చి పోలవరం కట్టలేకపోయారు, రాజధాని కట్టలేకపోయారు అని చెప్పారు. షర్మిల ముఖ్యమంత్రి అవుద్ది, నేను వెనకాల అండగా ఉంటా ఒక అన్నలాగా అని కామెంట్ చేశారు.
ఏదైనా కలలు కనొచ్చు, దాన్ని కాదనడానికి మేము మేమెవరు? అంతా చేస్తే ఎంత నెలలో ఉండాల్సింది, అది ఎందుకు ఈసారి ఇంకో నెల కల మాకు కలిసి వచ్చింది, ఇంకో నెల రోజులు ఎక్కువ టైం దొరికింది, మేలో ఎప్పుడో ఎన్నికలు ఉంటాయి, టూ మంత్స్లో తేలిపోతుందిగా. ఏదో తినబోతు రుచి అడగడం ఎందుకని అంతకంటే ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. రెండేళ్ళు మూడేళ్ళు అయితే ఏమనుకో, టూ మంత్స్ తెలిసిపోతుందిగా ఎవరెవరు ఏమవుతారో, ఎవరెవరు ఈ పగటి కళలు, రాత్రిపూట కళలు, పీడ కళలు, తెల్లవారుజామున కళలు, అలాగే ఏదో ఎక్కువ క్షుద్ర పూజలు చేయడము, యాగాలు చేసుకోవడము, ఇవన్నీ జరుగుతాయి. వాటిలోంచి వాళ్ళ వాళ్ళు భ్రమల్లో ఉంటే వాళ్ళు ఉండొచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే కోపంతో రకరకాల ఇవి విన్యాసాలు చేసేవాళ్ళు ఉండొచ్చు. అన్నిటికీ ఒకటే ఫైనల్ వచ్చి మన మే థర్టీన్త్ పోలింగు, జూన్ ఇప్పుడు జూన్ ఫోర్త్ రిజల్ట్స్ అన్నారు కదా, ఆ రోజు క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఐదేళ్ల పాటు తీర్పు వస్తుంది. ఆ తీర్పు ఎట్లా ఉంటుంది పోతుంది అనేది ఈరోజే క్లియర్గా కనిపిస్తుంది అని ఎందుకు అనుకుంటున్నామంటే నేను ఇంతకుముందు చెప్పిన రీజన్స్ వల్ల అనుకుంటున్నాం. ప్రజల నుంచి కూడా బలంగా కనపడుతుంది ఎక్కడికక్కడ. అందువల్ల we are confident, not over confident, confident. Last time కంటే ఎక్కువ నూట డెబ్బై టార్గెట్గా మేము పెట్టుకున్న దగ్గరికి రీచ్ చేయడానికి కావాల్సిన పరిస్థితి పూర్తిగా ఇక్కడ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, లేదా మా పార్టీ చేసిన మంచి పనులు, మా ప్రభుత్వం చేసిన మంచి పనుల వల్ల మేము బలంగా నమ్ముతున్నాం.
సార్, ముఖ్యమంత్రి గారు బస్ యాత్రకు రెడీ అవుతున్నారు. ఇప్పుడు కోఆర్డినేటర్కి సంబంధించిన సమావేశం జరిగింది. షెడ్యూల్ ఎలా ఉండబోతుంది సార్ బస్ యాత్రకు సంబంధించి?
టెంటేటివ్లీ ట్వంటీ సెవెంత్ అనుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ అదనంగా టైం ఉంది కాబట్టి ఇప్పుడు మామూలుగా అయితే ఉండే ఫస్ట్ ఫేజ్ అయితే ఉండేది కాదు. అందువల్ల అక్కడి నుంచి నామినేషన్ల వరకు టెంటేటివ్లీ, నామినేషన్ల తర్వాత ఒకటి రెండు రోజుల వరకు పూర్తిగా ఇక్కడ నుంచి ఇంకా ప్రజల్లో ఉండడము, బస్సు బస్సు యాత్ర పెట్టుకొని ఉండడం, ప్రజల్లోనే మమేకం కావడం, ప్రజల్లోనే ఉండాలని నిర్ణయానికి వచ్చాం. అక్కడ ఎట్లెట్లుంటుంది దాని స్వరూపం, ఆ కార్యక్రమాలు, వాటికి సభలు, వాటి గురించి అనేది రేపు డీటెయిల్గా మీకు అందరికీ చెప్తాం. వస్తుంది చేసాం.